మనమందరం గోమాతకి జయంటమా? అందరా అంటారా? ఒకసారి అండి, గోమాతకి. మరి మీ అందరికి ఒక ప్రశ్న, ఎంతమంది ఇంత ఇక్కడ ఉన్నవారు ఎంతమంది ఆవు పాలు తాగుతున్నారు? చేతులు ఎత్తండి.
నేను తాగుతున్నా.
ఓ,
నేను నేను కూడా
ఈ రోజు నుంచి కాదు, ఇరవై ఏళ్ళ నుంచి ఇరవై
ఎంతమంది ఆవు పాలు తాగుతున్నారు?
నేను కూడా నేను కూడా
ఐదు ఏళ్ళ నుంచి తాగుతున్నా.
మీరందరూ గోరక్షకులు.
అంటే మా నాయన నుంచి నేను తాగుతున్నా.
ఎంత ఎంతమంది దీపంలో ఆవు నెయ్యి వాడుతున్నారు? చేతులు ఎత్తండి.
నేను నేను
దీపంలో ఆవు నెయ్యి, దీపం నూనె, ఆ నూనె ఈ నూనె వాడకుండా కేవలం నెయ్యి మాత్రమే వాడుతున్నారు. సంతోషం, మీరు గోరక్షకులు. మరి ఆవు పాలు తాగకుండా బర్రె పాలు ఎంతమంది తాగుతున్నారు?
అందరూ అందరు.
మరి మీరందరూ బర్రె మాతకి జయన అంటారా? పాపం బర్రె తప్పు చేసిందని ఆ బర్రె పాలు తాగు తాగి కూడా బర్రె వచ్చినప్పుడు మొక్కుతారా? ఎందుకు మొక్కరు? అది కూడా జంతువే కదా, దానివల్ల మనం పాలు తీసుకుంటున్నాం కదా. మీరందరూ ఏం ఆలోచిస్తారంటే మాకు ఛాయ్ అలవాటు కదా, కాబట్టి ఛాయ్కి అనుకూలంగా ఉండేది ఏంది? బర్రె పాలని. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు శుద్ధమైన బర్రె పాలు కూడా మీకు దొరుకుతలేవు, అన్ని ప్యాకెట్ పాలు దొరుకుతున్నాయి. ప్యాకెట్ మాతాకి అలాగే ఉంది. ఇప్పుడు పిల్లల్ని అడగండి ఒకసారి, పాలు ఎక్కడి నుంచి వస్తున్నాయంటే రోజు మీకు ప్యాకెట్ కనబడుతుంది. పిల్లలు చిన్నప్పటి నుంచి వాళ్ళకేం తెలుసు, బర్రెలు చూడలేదు, గోశాల మీరు చూపెట్టలేదు, అది చూశారు ఎక్కడి నుంచి వస్తున్నాయి డాడీ, ఎక్కడి నుంచి వచ్చింది మమ్మీ పాల మిల్క్ ప్యాకెట్ నుంచే వస్తున్నాయి. అడగండి పిల్లలకు, వరి ఎక్కడి నుంచి వస్తుంది, పండ్లు ఎక్కడి నుంచి వస్తాయి, మనం ఎప్పుడు చూపెట్టలేదు. ఇదంతా మన వల్లనే ఇదంతా నష్టం జరుగుతుంది. ఆవు పాలు తాగాలి, ఆవు నెయ్యి వాడాలి. ఆవు యొక్క పేడ ఏదైతే ఉన్నదో ఎరువు, ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో సేంద్రియ వ్యవసాయంలో గోమూత్రము గోమయము ఏదైతే ఉందో అదే ప్రధానంగా వాడుతున్నారు. కాబట్టి తప్పకుండా మనమందరం ప్రతి వ్యవసాయదారుడు సేంద్రియ ఎరువులతో అనగా ఆవు యొక్క పేడతో ఎరువైనటువంటి దాన్ని వాడితే భూమిలో అడుగంటిపోయినటువంటి వాటర్ ఏదైతే ఉందో నీళ్లు ఉన్నదో అది పైకి వస్తాయి. అది ఆవు పేడతోనే సాధ్యం కాదు, దేనితోనే సాధ్యం కాదు. మనం అను అలుకుతాం కదా, ఏ పేడతో అలుకుతారు?
ఆవు పేడ తలకాలి.
ఎందుకు బర్రె పేడతో అలుకరా? మనం పిడికలు అంటాం కదా, నెయ్యిలో మనం ఇక్కడ అగ్నిహోత్రంలో వాడతాం కదా పిడికలు, అది ఏ పిడికలు?
ఆవు పిడకలు.
మరి మీరు ఆవుకి ఎక్స్పెరిమెంట్ చేశారు, విషం ఇచ్చి చూడండి, ఆవుకు విషం ఇస్తే ఆ విషము పాలలో కలవదు. ఆవుకు ఎన్ని ఏది పెట్టినా సరే చివరికి పాలను మాత్రం శుద్ధంగానే ఇస్తుంది, అమృతంగానే ఇస్తుంది ఆవు. అటువంటిది ఫ్యాక్టరీ ఆవు. శుద్ధమైన పాలు ఇచ్చేటువంటి ఫ్యాక్టరీ ఏది?
ఆవు
ఆవు.
ఆవు.
అందు అలాగే ఆవుని మనం మొక్కుతాం.
గోమాత.
ఎందుకు? ఎక్కడ మొక్కుతారు ఆవుకు? తోకలు మొక్కుతారు. ఎందుకు తోకలు మొక్కుతారు తెలుసా మీకు? సైంటిఫిక్ రీజన్ ఏంటిది? మన దేశీ ఆవుకి ఏముంటుంది?
మూపురం ఉంటుందా? అదే విదేశీ ఆవుకి పందిలాగా ఉంటుంది, అది సంక్రమించింది. ఆ జెర్సీ ఆవు పాలు ఎప్పుడు కూడా తాగొద్దు, జెర్సీ బర్రె పాలు కూడా తాగద్దు. అయితే మన దేశీ ఆవు ఆవు ఆవుకి మూపురం ఉంటుంది. మూపురం ఉండి ఇలా వచ్చేస్తుంది. ఎందుకు మూపురం ఉంటుంది? ఎందుకు ఆవు పాలు పచ్చగా ఉంటాయి అంటే అది మూపురమే కారణం. సూర్య కిరణాలు ఆ మూపురం పైన పడి ఆ మూపురం యొక్క సూర్య నాడి ఆ శక్తి తోక వరకు ప్రవహిస్తుంది. ఆ తోక యొక్క ప్రారంభం ఏదైతే ఉందో, ఎక్కడైతే మనం మొక్కుతామో అది సూర్య నాడి పనిచేస్తుంది. అక్కడ మన చేయి పెట్టినప్పుడు, వీపు పైన ఇలా చేతున రాకినప్పుడు ఆ శక్తి సూర్యనాడి కిరణాలు మనకు వ్యాపిస్తాయి, మన లోపలికి వస్తాయి. ఎవరికైతే పక్షవాతం ఉంటుందో వారు గోసేవ చేస్తే, గోవును చాలా శ్రద్ధతోని సేవ చేసి ఆ వీపు పైన ఇలా రాకినట్టయితే తప్పకుండా వారి పక్షవాతం దూరం అవుతుంది అనేది సైంటిఫిక్గా ప్రూవ్ అయినటువంటి విషయం. అందుకే పంచగవ్యను తప్పకుండా వాడాలి. గోవు వస్తే గోవును మొక్కాలి, దానికి సంబంధించిన దాన పెట్టాలి. కానీ మనం తినేది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు. వండింది ఎట్టి పరిస్థితుల్లో ఆవుకు పెట్టకూడదు. అరటి పండు కొద్దిగా పెట్టచ్చు, బెల్లం పెట్టచ్చు, ఇంకా వీలైతే బాదం కాజు కిస్మిస్ కూడా పెట్టండి. అర్థమవుతుందా? ఎండు ఎండినటువంటి కొబ్బరి ఏదైతే ఉందో అదే పెట్టండి. కానీ మనం వండినటువంటిది ఏదైతే పాచిపోయింది ఉంటుందో, మిగిలిపోయింది కదా అని ఆవుకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు. అందుకనకే గోమాతాకి మన మన తల్లికి పాచిపోయింది పెడితే తల్లి క్షమిస్తుందా? అనగా పరంపిత పరమాత్మ క్షమిస్తాడా? కాబట్టి బంధువులారా, ప్రతి ఒక్కరం కూడా గోవులను రక్షించాలి, గోశాలలను రక్షించాలి, అలాగే హోమాలను కూడా రక్షించాలి. హోమము, గోవు ఇవి రెండు ఎప్పటి వరకైతే రక్షింపబడతాయో అప్పటి వరకే మానవుని యొక్క అస్తిత్వం ఉంటుంది. ఎప్పుడైతే ఈ రెండింటిని మర్చిపోతామో మానవుడు సర్వనాశనం అయిపోతాడో. ఈ సునామీలు, భూకంపాలు, ఎన్ని మారణ హోమాలు జరుగుతున్నాయి చూడండి. బుద్ధి భ్రష్టమై యుద్ధాలు జరుగుతున్నాయి. ఎన్ని భయంకరమైన యుద్ధాలు జరుగుతున్నాయి. దాని అంతటి కారణం ఏంటిది? బుద్ధి సరిగ్గా లేదు. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి ఎవరైతే యుద్ధాలు చేస్తున్నారో వారి బుద్ధిని సరి చేసేటువంటి గాయత్రి మంత్రాన్ని వారికి ఉపదేశం చేస్తే, హోమాలు చేస్తే తప్పకుండా వారందరూ బాగుపడతారని కోరుకుంటూ, మరి మనందరం భారతీయులం, అందరూ ఒకసారి గట్టిగా భారత్ మాతాకి భారత్ మాతాకి గో మాతాకి గో మాతాకి, అలాగే గోమాతాకి రక్ష,
జై, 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 జై. రక్షా కరో,
గోమాతాకి రక్ష కరెంగే. కరెంగే అంటే మనం అందరం చేస్తాం. కరో అంటే మీరు చేయండి, మేము చేయమన్నారు. కరెంగే అంటే మనం అందరం. గోమాతాకి రక్ష కరెంగే కరెంగే.
రక్షా కరేంగే,
గోమాతాకి గోమాతా కా పాలన కరెంగే, గోమాతా కా పాలన కరెంగే, గోమాతా కా గోమాతా కా.
రక్షా కరేంగే, करेंगे, पालन करेंगे, पालन करेंगे।
చాలా సంతోషం.